అల్లూరు జిల్లా హుకుంపేట మండలం అడ్డుమండ సన్యాసమ్మ పాలెం గ్రామంలో సెల్ టవర్ కావాలని సంతకాల సేకరణ జరిగింది. అల్లూరి జిల్లా కలెక్టర్ ఆఫీస్ నుంచి సుమారు నాలుగు కిలోమీటర్ల పరిధిలో ఉన్న గ్రా అడ్డుమండ సన్యాసంపాలెం గ్రామాలకు ఫోన్ సిగ్నల్, ఇంటర్నెట్ సౌకర్యం లేదని గ్రామస్తులు తెలియజేశారు. ఏ ఎమర్జెన్సీ అయినా తెలియజేయడానికి సిగ్నల్ లేకపోవడం వల్ల ఇబ్బంది కలుగుతుందని, అలాగే ప్రభుత్వ పథకాలు కోసం తెలియాలన్నా ఇంటర్నెట్, ఫోన్ సిగ్నల్ అవసరం వస్తుందని, రెండు వేల మందికి పైగా మా పంచాయతీలో నివసిస్తున్నామని, దాదాపు పదిహేను వందల మందికి పైగా ఫోన్ వాడుతున్నారని, కావున తక్షణమే మాకు ఒక సెల్ టవర్ మంజూరు చేయాల్సిందిగా పాడేరు ఐటీడీఏ పీఓ గారికి పంచాయతీ ప్రజల సంతకాలతో దరఖాస్తు అందజేస్తున్నాం. అడ్డుమండ సన్యాసంపాలెం గ్రామస్తులు తెలియజేస్తున్నారు.
జిల్లా ఏజెన్సీ ప్రాంతం హుకుంపేట మండలం స్థానిక అడ్డుమండ గ్రామంలో మనం ఉన్నాము. అయితే నేడు ఈ గ్రామంలో ముఖ్యంగా ఇప్పుడు మనం చూస్తున్నాము, మారుమూల ప్రాంతాలు సైతము ఇప్పుడు సెల్ టవర్లు అయితే మాత్రం మంజూరు చేశారు. ఆల్రెడీ ఓపెనింగ్లు కూడా అయ్యాయి. మరి ఇక్కడ మనం చూస్తున్నాము, ఇక్కడ ఈ గ్రామ పంచాయతీలోని సెల్ టవర్ లేక సుమారు చాలా గ్రామాలు అయితే ఇబ్బందులు పడుతున్నారని చెప్పిన వాళ్ళు అంటున్నారు. అసలు వీళ్ళు ఎదుర్కొన్న సమస్యలు, ఇబ్బందులు వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి. ఇప్పుడు మీ ప్రధాన సమస్య ఇక్కడ ఏంటి అసలు?
నమస్తే సార్. సార్, ఇక్కడ మాకు కొన్ని అంటే ఈ నెట్వర్క్ వచ్చిన నుంచి మా ఊ మా ఊరు ఒకటి సన్యాసపాలెం, ఈ రెండు గ్రామాలకు చాలా ఇబ్బందిగా ఉంది సార్ నెట్వర్క్. దా దానికి మేము ఎన్నిసార్లు మేము తెలియజేసినా కానీ ఎవరు ఇప్పటివరకు స్పందించలేదు. కనీసం మీ మీడియా ద్వారా అయినా తెలియజేస్తే మా సమస్య తీరుతుందని చెప్పి మీ మీ మీకు తెలియజేసుకుంటున్నాం సార్.
ఒకవేళ మీరు ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఏమైనా మీరు ఏమైనా అనారోగ్యం బారిన పడినా, ఏమైనా ఇదైనప్పుడు కానీ ఏమైనా మీకు బస్ ఫెసిలిటీస్ ఏమైనా ఉన్నాయా ఇక్కడ నుంచి?
బస్ అయితే ఏం లేదు సార్. అదే అదే మే మేజర్ ప్రాబ్లం కూడా అదే సార్. మాకు ఏ ఎమర్జెన్సీ అయినా నెట్వర్క్ లేకపోవడం వల్ల మేము ఒక అంబులెన్స్ కాల్ చేయాలన్నా లేకపోతే ఎవరికి మెసేజ్ చేయాలన్నా మాకు వీలు పడట్లేదు. దాంతోపాటు ప్రభుత్వ పథకాలు ఏవైనా వచ్చినా ప్రతిదీ ఇంటర్నెట్తో కనెక్ట్ అయ్యింది. ఇప్పుడు సెల్ ఫోన్ సిగ్నలే లేదు, ఇంటర్నెట్ అనేది మరి ఇంకా రావట్లేదు. ఆ సిగ్నల్ కోసం కూడా ప్లేసెస్ వెతుక్కోవాల్సిన పరిస్థితి ఉంది సార్.
రేషన్ ఇచ్చే దగ్గర మీకు కరెక్ట్గా ఏమైనా ఎక్కడైనా మీకు ఇప్పుడు రేషన్ తీసుకున్న దగ్గర తంసే కరెక్ట్గా పడే దగ్గర ఏమైనా అవకాశం ఉందా?
అది కూడా లేదు సార్. అది కూడా వెతుక్కొని వేయాల్సి ఉంది. రేషన్ తీసుకోవడమే కాదు, లేకపోతే ఇప్పుడు ఈ ఉపాధి పనులు తీసుకునే రైతులు తంబేయాలన్నా సరే సమస్యగా ఉంది సార్.
మరి ఇక్కడ స్థానికంగా మీరు అనకూడదు కానీ జిల్లాకి ఇంచుమించు ఒక మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. మరి జిల్లా కలెక్టర్ కానీ పీఓ కానీ ఎప్పుడైనా తెలియజేశారా?
అదే మీ ఇంతకుముందు కూడా తెలియజేశాం సార్.
మీ వీడియో
ఇప్పుడు ఇంకా మా గ్రామస్తులందరూ సంతకాలు తీసుకొని ఇదిగోండి పీఓ గారికి కలెక్టర్ గారికి తెలియజేయడానికి మేము ముందుకు వెళ్తున్నాం. తెలియజేశాం సార్. మేము కనీసం మాకు అదే మీ మీరు అన్నట్టు ఇంటీరియర్ ప్లేసెస్లో కూడా ఉంది, కానీ మాకు మూడు నాలుగు కిలోమీటర్ల దూరం కలెక్టర్ ఆఫీస్కి మూడు మూడు నాలుగు కిలోమీటర్ల దూరంలోనే నెట్వర్క్ సమస్య ఉంది. మేము మీ ద్వారా పై అధికారులు కూడా తెలియజేసి మాకు ఒక జియో టవర్ ఏర్పాటు చేస్తే బాగుంటుందని మా అభిప్రాయం సార్. మా మా గ్రామస్తులందరూ కోరిక. మేము ఎవరు పర్సనల్గా మేము అడగట్లేదు, మా గ్రామానికి నెట్వర్క్ అనేది ఉండాలని మా ఆకాంక్ష.
ఈ సందర్భంగా మీరు స్థానిక నాయకులకు కానీ ప్రజాప్రతి అదే ప్రజాప్రతినిధులకు కానీ అధికారులకు కానీ ఏం చెప్పాలనుకుంటున్నారు?
దయచేసి ఇకపైన స్పందించి మన